హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SaiSha.com. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి మీ కడుపులో కనుక అమ్మాయి ఉంటే మీలో ఎటువంటి లక్షణాలు అయితే కనిపిస్తాయి అనే దాని గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందామండి. మనకి మన కడుపులో ఉండేది అబ్బాయా అమ్మాయా అని తెలుసుకోవాలి అనుకుంటే మెయిన్గా మనం చూసుకునేది సిమ్టమ్సే. ఎలా చూసుకుంటామంటే ఆల్రెడీ డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు కదా, ఇప్పుడు సపోజ్ మన కడుపులో అమ్మాయి ఉందని తెలుసుకోవాలి అనుకుంటే మనం అమ్మాయి పుట్టిన వాళ్ళుని సిమ్టమ్స్ అనేది కనుక్కొని కంపేర్ అనేది చేసుకుంటూ ఉంటామన్నమాట. సో ఈరోజు నేను అలాగే నాకు తెలిసిన వాళ్ళ కొంతమందిని బేబీ గర్ల్స్ పుట్టిన వాళ్ళ సిమ్టమ్స్ అనేవి నేను అడిగి కనుక్కొని మీకైతే షేర్ చేసుకుంటున్నాను. మరి ఈ సిమ్టమ్స్ అనేవి మీలో ఉన్నాయో లేవో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ అనేది చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అనేది స్టార్ట్ చేసేద్దాం. మన బొజ్జలో కనుక బేబీ గర్ల్ కనుక ఉంటే వాళ్ళకి మార్నింగ్ సిక్నెస్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది అనమాట. ఉదయం నిద్ర లేవంగానే అనీజీగా అయితే ఉంటుంది, వామిటింగ్ అనేది వస్తున్నట్లు ఉంటుంది, రాదు, బ్రష్ చేసేటప్పుడు పసరు పడటం ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. చాలా మార్నింగ్ సిక్నెసెస్ అనేది అయితే ఉంటాయి అంట. ఇంకా సెకండ్ సిమ్టమ్స్ వచ్చేసరికి వాళ్ళకి లెగ్స్ ఫీలింగ్స్ అనేవి ఎక్కువగా అయితే వస్తాయి. అంటే కాళ్ళ వాపులు అనేది వస్తాయి, కాళ్ళల్లో నీరు చేరటం అనే అటువంటివి అనేది ఎక్కువగా అయితే ఉంటాయి అంట బేబీ గర్ల్స్ ఉన్న వాళ్ళకి. ఇంకా ఫుడ్ క్రేవింగ్స్ విషయానికి వచ్చేసరికి వాళ్ళు ఎక్కువగా స్వీట్స్ అనేవి ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఐస్ క్రీమ్స్ కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, ఇట్లా స్వీట్గా ఉండే వస్తువులను అయితే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు అంట. ఇంకొకటి వచ్చేసరికి ఎక్కువగా వాళ్ళల్లో హెయిర్ ఫాల్ అనేది గమనిస్తూ ఉంటాము. ప్రెగ్నెన్సీకి ముందు ఎలా ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ సమయంలో బేబీ గర్ల్స్ ఉంటే హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది అంట. ఇంకా మనం స్కానింగ్ రిపోర్ట్స్లో చూసుకున్నట్లయితే బేబీ గర్ల్స్ కనుక ఉంటే మనకి ప్లెజెంటా పొజిషన్ అనేది యాంటీరియర్గా అయితే ఉంటుంది. యాంటీరియర్ ఉంటే 87% బేబీ గర్ల్సే పుట్టారు అంట. ఇంకొకటి వచ్చేసరికి బేబీ యొక్క హార్ట్ బీట్ అండి. బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది 140 కంటే ఎక్కువగా, 150 కంటే ఎక్కువగా కనుక ఉంటే వాళ్ళల్లో ఖచ్చితంగా బేబీ గర్ల్స్ అయితే ఉంటారు. ఇంకా స్కిన్ అండి, స్కిన్ అనేది బేబీ గర్ల్స్ ప్రెగ్నెన్సీతో ఉంటే వాళ్ళ స్కిన్ అనేది చాలా డల్గా అయితే ఉంటుంది అనమాట. మనం ఎంత చక్కగా రెడీ అయినా కూడా చాలా డల్గా అయితే ఉంటుంది, ఆయిలీగా, పింపుల్స్ ఇటువంటివన్నీ అయితే ఉంటాయండి. అస్సలైతే అందంగా అయితే ఉండదు అంట. అలాగే వాళ్ళల్లో చాలా రకాల ఎమోషన్స్ అనేవి ఎక్కువగా అయితే ఉంటాయంట. వాళ్ళు ఎక్కువగా ఏడవటము, చిరాకు పడటం ఇటువంటివి అనేది ఎక్కువగా చేస్తూ ఉంటారు అంట. ఇంకా మూమెంట్స్ అండి, మూమెంట్స్ విషయానికి వస్తే ఎక్కువగా వాళ్ళకి లెఫ్ట్ సైడ్ మూమెంట్స్ అయితే తెలుస్తూ ఉంటాయంట. లెఫ్ట్ సైడ్ మూమెంట్స్ ఉంటే బేబీ గర్ల్ అయితే పుడుతుంది అని అంటున్నారు. సో ఇవే ఉంటే ఖచ్చితంగా బేబీ గర్ల్ పుడుతుందని ఏం లేదండి. ఆల్రెడీ బేబీ గర్ల్స్ని కన్న వాళ్ళల్లో అడిగి తెలుసుకున్న సిమ్టమ్స్ మాత్రమే అండి. ఈ సిమ్టమ్స్ అనేవి మీలో ఉన్నాయో లేవో ఒకసారి కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేసి చెప్పేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.